రోజు రోజుకు యూట్యూబ్లో తన టాలెంట్ను నిరూపించుకునేందుకు యువత ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. ఈ సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియా ద్వారా కూడా ఆ, రెవెన్యూను సంపే సంపాదిస్తూ స్వయం ఉపాధిగా ఎదుగుతున్నారు. ఈ నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఆ, ముంపు గ్రామాలు మిడ్మానేర్ శ్రీ రాజరాజేశ్వరి జలాశయం అనగానే మనకు ముంపు గ్రామాలు గుర్తుకు వస్తాయి. అయితే ఈ జలాశయంలో ఆ, వివిధ ప్రాంతాల నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లానే కాకుండా ఉమ్మడి కరీంనగర్తో పాటు హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువత తన short films, YouTube, folk songs తీసేందుకు ఆ, ప్రధాన ఆ, షూటింగ్ స్పాట్గా ఎంచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో న్యూస్ ఎయిటీన్ ప్రత్యేక కథనం అందించే కథనంలో భాగంగా ముంపు గ్రామాలకు సంబంధించిన శ్రీ రాజరాజేశ్వరి జలాశయం వరకు ఆ, వెళ్ళే ప్రయత్నం చేయగా అక్కడ కొందరు యువకులు ఆ, తన short film, folk songs shoot చేస్తూ మనకు దర్శనం ఇచ్చారు. అయితే ఈ తరుణంలో ఇక్కడ అసలు ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం అంటే వారు ఏం చెప్తారు, వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు బండి హరీష్. మేము విఎండి స్టార్స్ యూట్యూబ్ ఛానల్ అని ఇట్లా ఆల్బమ్స్, షార్ట్ ఫిలిమ్స్ ఇట్లా చేస్తుంటాము. అయితే ఈరోజు ఇక్కడికి షార్ట్స్ చేద్దామని వచ్చినాం. రీల్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్నాయి కదా, వాటిని రీల్స్ చేద్దామని వచ్చినాం. ఇక్కడ వెదర్ ఏంటంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అట్లనే ఇక్కడ జనాలు కూడా ఎవరు ఉండరు డిస్టర్బ్ చేయడానికి. అండ్ ఇంకా మంచి మంచి చెట్లు, వాతావరణం చూడడానికి మంచిగా ఉంటుంది, అట్మాస్ఫియర్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం. ఇంకా వాటర్ సీన్స్ కూడా ఉండే, మాకు వాటర్ సీన్ తీసుకోవడానికి ఇక్కడ అనువైన ప్లేస్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం.
ఎన్ని
వాటర్ చూడడానికి డ్యామ్ ఏరియా చాలా బాగా కనబడుతుంటుంది.
ఎన్ని సంవత్సరాలుగా మీరు యూట్యూబ్లో ఫోక్ సాంగ్స్ కూడా గతంలో చేసినట్టు తెలిసింది. అంటే ఎన్ని సంవత్సరాలు యూట్యూబ్లో చేస్తూ ఉన్నారు? ఏమన్నా సాంగ్స్ వస్తే మీరు చే- చేసే అవకాశాలు ఉంటాయి?
మేము రెండు వేల తొమ్మిదిలో డ్యాన్స్ క్లాస్, డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినా. అప్పటి నుండి ఓ ten two thousand ten one year తర్వాత నుండి ఇట్లాంటి ఆల్బమ్స్ చేయడం స్టార్ట్ చేసిన. ఇక మామూలుగా ఆల్బమ్స్ అంటే కవర్ సాంగ్స్ స్టార్ట్ చేసినాం అన్నట్టు, సినిమా సాంగ్స్, ఫోక్ సాంగ్స్ ఆ టైప్లో స్టార్ట్ చేసినాం అన్నట్టు. ఇప్పుడు కొత్తగా ఏదైనా సినిమా సాంగ్ ట్రెండ్ అవుతుందంటే దాన్ని తీస్తాం మేము. ఇప్పుడు మామూలుగా ఫెస్టివల్స్ టైమ్స్ అప్పుడు ఫెస్టివల్ సాంగ్స్ కూడా తీస్తాం.
అంటే మెయిన్గా ఈ సాంగ్స్ అన్ని రిచ్గా హై లెవెల్లో హై క్లాస్గా రావాలంటే దానికి కంపల్సరీ డిఓపి కెమెరాకు సంబంధించిన పరిజ్ఞానం ఉన్న వ్యక్తులు కావాలి. దానికి ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అసలు దాన్ని మీరు ఎట్లా డీల్ చేస్తూ ఉంటారు, ఎట్లా మీరు?
అంటే సామాన్యంగా ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది. కాకపోతే మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సర్కిల్లో కెమెరామ్యాన్ ఉన్నాడు కాబట్టి దాని ద్వారా మేము చాలా తక్కువ ఖర్చుతో షార్ట్ ఫిలిం తీయగలుగుతాం, సాంగ్స్ అయినా కూడా ఫ్రెండ్స్ సపోర్ట్తోని.
ఆ, చెప్పండి ఆ, శ్రావణ్ గారు, ఎన్ని సంవత్సరాలుగా ఈ ఫోటోగ్రఫీ ఫీల్డ్లో ఉన్నారు, ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ ఫీల్డ్లో మీరు ఈ సీన్స్ అనుకున్నప్పుడు ఈ ముంపు గ్రామాలకు సంబంధించిన రిజర్వాయర్, మీ జలాశయమే అనువైన ప్రాంతం అనేది ఎట్లా అనిపించింది?
గత నేను ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ ఫోటోగ్రఫీ ఫీల్డ్లో జర్నీ చేస్తున్నాను. మాకు ఈ లొకేషన్ అనేది బాగా నచ్చింది. వాటర్సు, డ్యాము, చెట్లు కావచ్చు కానీ బట్ ఏంటంటే ఈ లొకేషన్స్ అనేవి బాగున్నాయి. చూడ్డానికి లొకేషన్ బాగుంది. సాంగ్స్కైనా, షూట్ షూట్స్కైనా, కపుల్ షూట్కైనా, వెడ్డింగ్ షూట్కైనా, విత్ రీల్స్కు అన్ని అన్నిటికీ లొకేషన్ అయితే బాగుంది.
మిడ్మానేర్ జలాశయంతో పాటు ముంపు గ్రామాలైన పదమూడు గ్రామాలు మిడ్మానేర్ జలాశయం నీటి మట్టం తగ్గడంతో పాత గ్రామాలన్నీ బయటపడ్డాయి. దీంతో హర్రర్ ఫైట్స్ సన్నివేశాలు, వివిధ ప్రీ వెడ్డింగ్, బర్త్డే ఈవెంట్స్కి సంబంధించిన photography, videography, folk songs shooting స్పాట్గా మిడ్మానేర్ శ్రీ రాజరాజేశ్వరి జలాశయం దర్శనమిస్తోంది. ఈ షూట్స్కు అనుకూలంగా ఉన్న ఈ వాతావరణాన్ని, ఈ ప్రదేశాన్ని కళాకారులు, యువత తమ తమ కెమెరాల్లో, ఫోన్లలో బంధిస్తూ షార్ట్ ఫిలిమ్స్ చేస్తున్నారు. News eighteen Rajanna Sircilla జిల్లా నుంచి.